నమస్తే అండి, welcome to Kavya screen garden. చూస్తున్నారు కదండి, alovera plant ఎంత బుషీగా ఎన్ని మొక్కలైతే వచ్చేసాయో. ఈ kalabanda మొక్కని ఇలా రావాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ముందుగా kalabanda మొక్క అనేది ఎల్లో కలర్లో అయిపోతూ ఉంటుంది చాలామందికి. అలా అయిపోవడానికి కారణం ఏంటంటే ఎండ అండి. ఎండ అనేది ఎక్కువగా అయిపోతే గనక kalabanda మొక్క అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. అలాగే చివర్లు కూడా మాడిపోయినట్లు అయిపోతాయి అన్నమాట. వాతావరణం ఎప్పుడైతే ఎక్కువ హీట్ అయితే ఉంటుందో ఎండలో కనుక ఉంచినట్లయితే మనకి కలర్ అనేది చేంజ్ అవుతుందండి. మనం నార్మల్గా తగిలే సన్లైట్ అయితే సరిపోతుందండి. మరీ ఓవర్ హీట్ అయితే కలర్ అయితే బాగా చేంజ్ అవుతుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే వాటరింగ్ అండి. వాటర్ విషయానికి వచ్చినప్పుడు మనం సాయిల్ అనేది బాగా డ్రై అయిపోయిన తర్వాత వాటర్ ఇస్తే సరిపోతుందన్నమాట. రోజు వాటర్ ఎక్కువగా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వేరుకుళ్ళు ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే వేర్లు మొత్తం కుళ్ళిపోతాయి అన్నమాట ఎక్కువ ఓవర్ అయితే మనకి. అందుకనే మనం ఒక 10 రోజులు 15 రోజులు సాయిల్ అనేది డ్రై అయిపోయిన తర్వాత మనం వాటర్ ఇస్తే సరిపోతుందండి. మనం అలోవెరా మొక్కని పెంచుకోవడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. దీన్ని మనం హెయిర్ డాండ్రఫ్కి అలా యూస్ చేస్తూ ఉంటాం కదా, చాలా బెటర్ రిజల్ట్స్ అయితే వస్తాయండి. అలాగే ఒక్క మొక్క పెట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఒక్క మొక్క పెడితే ఎన్ని మొక్కలు పక్క నుంచి బ్రాంచెస్ కింద వచ్చేసాయో. వీటిని మళ్ళీ మనం సెపరేట్ చేసుకుని వేరే పాట్లో అయితే వేసుకోవచ్చు అన్నమాట. అలాగే అలోవెరా మొక్కని చిన్న చిన్న పాట్స్లో కూడా పెంచుకోవచ్చండి. మనం 2 లీటర్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా ఈజీగా అయితే మనం పెంచుకోవచ్చు అన్నమాట. అలోవెరా మొక్క అనేది గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరింటిలో ఖచ్చితంగా ఉండాలండి. ఈ అలోవెరా మొక్కని మనం ఫెర్టిలైజర్ కింద తయారు చేసి మిగిలిన మొక్కలకి, గులాబీ మొక్కలకి, మందార పువ్వు మొక్కలకి, ఇలా చాలా మొక్కలు అయితే ఉంటాయి కదా, వాటికి గనక ఇచ్చినట్లయితే గనక మనకి వేరుకుళ్ళు ప్రాబ్లం ఉండదండి. మనకి వేరు లోపల చిన్న చిన్న పురుగులుండి మనం వేరుకుళ్ళు ప్రాబ్లం అనేది వచ్చి చనిపోతూ ఉంటాయి కదా చాలా మొక్కలు. చనిపోకుండా ఉండాలి అంటే కనుక మనం అలోవెరాని లిక్విడ్ ఫర్టిలైజర్ కింద తయారు చేసుకుని మొక్కలకి ఇచ్చినట్లయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. చూసారు కదండి, అలోవెరా మొక్కల్ని చాలా ఈజీగా ఎలా పెంచుకోవాలో, ఎలాంటి ఖర్చు లేకుండా పెంచుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. Please subscribe.